హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు చాలా సింపుల్గా లెమన్ రైస్ తయారు చేద్దామండి. వెజిటబుల్ను యాడ్ చేసి చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లకు కానీ ఇలాగ మనము పెట్టించామంటే చాలా ఇష్టంగా తింటారు. సూపర్ టేస్ట్తో ఉంటుందండి. చాలా సింపుల్గా పదండి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇందుకోసం మనం ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ను యాడ్ చేసేయండి. తర్వాత ఇందులో పోపు దినుసులను యాడ్ చేయండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, తర్వాత మినప్పప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసి ఇవి కొంచెం బాగా వేగనివ్వండి. తర్వాత ఇలాగా బంగాళదుంపలను యాడ్ చేసేయండి ముక్కలుగా కట్ చేసుకొని. అలాగే వంకాయ ముక్కలను కూడా అండి. సూపర్ టేస్టీతో మనకు చాలా బాగా తింటారండి పిల్లలైతే. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. కొద్దిగా పసుపును యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్. ఇవి మనకు వెజిటబుల్స్ కొంచెం మగ్గాలండి. మంటను సిమ్లో పెట్టేసి నిదానంగా వేయించేసేయండి. ఇక్కడ పచ్చిమిర్చికి బదులుగా మనము పచ్చిమిర్చి పేస్ట్ను కూడా యాడ్ చేయొచ్చండి. కానీ పిల్లలు తినేది కదా, కొంచెం కారం ఉంటే మళ్ళీ తినలేరు. అందుకోసమనే నేను పచ్చిమిర్చిని యాడ్ చేశాను. మీరు కావాలనుకుంటే పేస్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చి పేస్ట్. ఇలాగా మనము ముక్కలు ఉడికిన తర్వాత కూరగాయ ముక్కలు అందులో పొడి పొడిగా తయారు చేసుకున్న అన్నాన్ని కలిపేయండి. నేను అన్నంలోనే ఇక్కడ నిమ్మకాయ రసాన్ని పులుపును బట్టి కలిపేసుకున్నాను. మనము తినే పులుపును బట్టి నిమ్మకాయలను యాడ్ చేసుకోండి. కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుందండి. ఈ రైస్ను కలుపుకున్న తర్వాత కొంచెంగా కొత్తిమీరను యాడ్ చేసి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్ట్తో మనకు చాలా బాగుంటుందండి. మీకు నచ్చిందే కదండి ఇది, ఒకసారి ట్రై చేస్తారు కదా. చూసారా ఎంత బాగుందో. మీరు కావాలంటే పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. నేను మళ్ళీ ఒక మంచి సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye అండి.